ఇద్దరు చిన్న పిల్లలు ఆడుకుంటున్నారంట బయట. అక్క తమ్ముడు ఇద్దరు బయట ఆడుకుంటుంటే తండ్రి ఆడుకో పని మీద బయటికి వెళ్ళాడు. అమ్మ ఇంట్లో వంట చేసుకుంటుంది. అక్క తమ్ముడు బయట కాంపౌండ్లో ఆడుకుంటున్నారు. ఒకడు తమ్ముడు ఊరుకుండలేక రాళ్లతో చిన్న కోడి పిల్లని కొడుతున్నాడంట. ఆ కోడి పిల్లని కొడుతూ కొడుతుంటే ఎన్ని దెబ్బలు తట్టుకుంటుంది అది పాపం, 4-5 దెబ్బలు తట్టుకునిందేమో. ఒకసారి లావురాయి తీసుకున్నాడు, ఇదేం మాటినట్లేదని లావురాయి తీస్తే వాడికి అది చచ్చే పోయిందంట. ఆ కోడి పెట్ట ఏమైంది? చచ్చిపోయిందంట. అక్క చూసి వాడిని బెదిరిస్తుంది, రే ఏమరా అంత మంచి కోడి పెట్టని చంపేసేవేంట్రా, నాన్న ఎంతో ఇష్టంతో పెంచుకున్నాడు కదరా అది, నాన్నకు తెలిస్తే నిన్ను దెబ్బలేస్తాడు, నాన్నకు చెప్పాననుకో ఇదిగో నిన్ను ఈరోజే ఏం చేస్తాడో ఆలోచన చేయి. అక్క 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 నాన్నకు చెప్పొద్దు అక్క అంటాడట వాడు. ఏం చేయాలా? నాన్నకు చెప్పొద్దు అక్క అంటే ఈమె కొంచెం వాయిస్ రైజ్ చేసి, రే నాన్నకు చెప్పకూడదంటే నేనేం చెప్తే చేయాలనింది. ఏం చేయాలంట? నేనేం చెప్తే చేయాలా? చేస్తలేక్క, నాన్నకు మాత్రం చెప్పొద్దక్క, నన్ను చంపేస్తాడేమో, బెల్ట్ వాచిపోయేలా ఈపులు ఈమానం మోగేలా కొడతాడేమో, చెప్పొద్దక్క అంటే చెప్పకూడదంటే నువ్వేం చేయాలా? నేనేం చెప్తే చేయాలా. ఏం చేయమంటావు అక్క అంటే, రోజు నేనే నీళ్లు మోసుకొస్తాను కదా బోరింగ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు తెచ్చేయి. అక్క నీళ్ళ కడవ నేను ఎట్లా మోస్తాను, అక్కడ చిన్న కడవ తీసుకురా, నువ్వు చేస్తావా నాన్నకి చెప్పమంటావా? చేస్తాలేక చెప్పొద్దు నాన్నకు అన్నాడు. నీళ్లు మోసాడు. నీళ్లు మోసేది అయిపోతారు, రే ఈ బట్టలు విండ్రా అంటుందంట అక్క. ఈ బట్టలు నేను ఎట్లా విండుతానక్క, అడవాళ్ళ పని కదంటే, రే చేస్తావా నాన్నకు చెప్పమంటావా? వాడు భయపడి బట్టలు కూడా విండేసాడు. ఒరే బండలు కడుగు. అక్క మరీ అన్యాయం అక్క, చేసింది ఒక్క తప్పే కానీ నువ్వు ఎన్ని పనులు చేస్తా, రే చేస్తావా నాన్నకు చెప్పమంటావా? వాడు భయంతో చచ్చిపోయి ఆ రోజంతా ఏం చెప్తే చేశాడంట. సాయంత్రం కాగానే నాన్న పని ముగించుకొని ఇంటికి వచ్చాడు. నాన్న దగ్గరికి వెళ్లకుండా బాధలో ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. నాన్న చూసి, రే ఏమైందిరా, ఏం డల్లుగున్నావు ఏంట్రా అంటే, అక్క నన్ను బాగా బాధ పెట్టింది నాన్న ఈరోజు. ఏం చేసిందా, ఏం చేసావురా, ఏం చేసిందంటే, నాన్న ఏమనొద్దు ఒక మాట చెప్తానంటే, ఏమనలేరా చెప్పు అంటే, లేదులే నాన్న చెప్తే నువ్వు కొడతావేమో, చెప్తే అది నీకు ఇష్టమైంది కనుక నువ్వు నన్ను ఏం చేస్తావో నాకే అర్థం కావట్లేదు అంటే, ఏం చేయనురా, నువ్వేం చేసావో ఆ తప్పు కంటే నీవే నాకు ఎక్కువ ఇష్టం అంటే ఇటు ధైర్యం చేసి చెప్పాడు, నాన్న మన ఇంట్లో నువ్వు పెంచుకున్న కోడి పిల్ల ఉంది కదా, కోడి పెట్ట ఉంది కదా, దాన్ని ఏదో పొరపాటున రాయితో కొట్టినప్పుడు అది దెబ్బతిని చనిపోయింది నాన్న అంటే, ఒరేయ్ ఇంత దానికి ఎంత బాధపడతావా, పోతే పోయిందిలే ఏదో కోడి, దానికంటే నీవే నాకు ముఖ్యం, ఎందుకు ఏడుస్తావులేరా, ఎందుకు బాధపడతావులేరా అని చెప్పి వాడిని ఓదార్చి ఒక 10 రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చుకోపో, ఏం చేయాలా, కొనుక్కొచ్చుకొని దీన్ని సంతోషంగా ఉండిపోరా అన్నాడంట.
ఈ విషయం ఏమీ తెలియకుండా అక్క దగ్గరకు వచ్చారే, ఆ టీ పెట్టుకొని రాపో. ఏం చేయాలంట? అమ్మ టీ పెట్టి నా గ్లాస్ తీసుకురాపో అంటే వీడికి ఇప్పుడు ధైర్యం వచ్చింది. దేనికోసం? ఒప్పుకున్నాడు కదా, ధైర్యం వచ్చి ఇప్పుడు అంటున్నాడు, నేను ధ్యానం తెచ్చుకోపో. ఏంట్రా వాయిస్ లేస్తుంది ఏంట్రా, ఇదిగో నాన్న చెప్తాడే చెప్పుకోపో. ఎందుకు వచ్చింది వాడికి అంత ధైర్యం చెప్పండి? తండ్రి దగ్గర ఒప్పుకున్నాడు కనుక వాడికి ధైర్యం వచ్చింది. ఆమెకు అర్థం కాలేదు అక్కకి, ఒరే ఇంత ధైర్యం ఎక్కడదరా, పొద్దునంతా కుక్కిన పేన్లా పడుకున్నావు కదరా, చెప్పిన పనన్నా చేసావు కదరా, నేను ఎక్కడ భయపడి చేస్తావేమో అనుకున్నాను, అంత భయపడ్డావు, అంత పిరిగివాడు అనుకున్నాను, ఇప్పుడు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే, నేను జరిగిందంతా నాన్న దగ్గర ఒప్పుకున్నాను, నాన్న నన్ను క్షమించేశాడు, ఇక నీ మాట నేను వినను అని ధైర్యంగా చెప్పేశాడు. ఇక అక్క ఏం చేసేదిలే, ఏం చేస్తుందా? ఇంకోటి చచ్చిపోయేదనాలే, పెట్ట చచ్చిపోయేదనాలే, ఇంకేం చచ్చిపోయేదంటే కూడా వాడు అవసరమైతే 100 రూపాయలు దొంగతనం చేసాడన్న వాళ్ళ నాన్న ఏమన్నాడు, ఇంకా బాధలో ఉన్నాడు, ఇప్పుడే క్షమించాను కదా అని ఒక ఏమంటే ఒక ప్రేమ కొడుకు మీద. ఇప్పుడు వాడికి అట్లా ధైర్యం వచ్చినట్టుగానే ఈరోజు మనకు ధైర్యం రావాలంటే ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపడాలా. ఆకాను పశ్చాత్తాపడ్డం వేరు, నిరూపించబడిన తర్వాత కలిగిన పశ్చాత్తాపం అది. ఈరోజు నీవు నేను నిరూపించబడక మునిపే దేవుడు అవకాశం ఇస్తున్నాడు. కొన్నిసార్లు.